శ్రీమాత్రే నమః. ఆణిముత్యం. అందరికీ శ్రీరామనవమి వసంత నవరాత్రుల శుభాకాంక్షలు. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో నవరాత్రులు ఉగాది నుండే ప్రారంభమవుతాయి. ఈ వసంత నవరాత్రులు విశిష్టత ఏమిటి? వసంత నవరాత్రులు వసంత ఋతువు, శరత్ ఋతువు ఈ రెండిటిని యమదష్టికలు అని అంటారు. ఈ కాలంలో ఈతి బాధలు ఎక్కువగా ఉండటం సహజం. ప్రజలు, ముఖ్యంగా పిల్లలు ఎక్కువ అనారోగ్యం పాలవటం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి అనర్థాలు సంభవించకుండా కాపాడమని వేడుకుంటూ దేవీమాత అనుగ్రహం కోసం జరిపే వసంత నవరాత్ర ఉత్సవాలు ప్రారంభం ఉగాది నుండే ప్రారంభమవుతాయి. ప్రారంభాన్ని చూసి దేవీమాత అనుగ్రహానికి పాత్రలు కావాలని అందరూ అనుకుంటూ ఉంటారు. దేవీ మందిరాల్లోనే కాక అన్ని దేవాలయాల్లో కూడా విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ వసంత నవరాత్రులలో మీ అభిష్టాలు తీర్చమని అమ్మవారిని వేడుకుంటూ అమ్మవారికి తామర పూలతో, చేమంతి పూలతో, సంపెంగ, జాజి, గులాబీ పూలతో అర్చన చెయ్యండి. మల్లెలు, మరువం, కనకాంబరాలు మాలలు కట్టి అందంగా అమ్మవారిని అలంకరించండి. ఈ తొమ్మిది రోజులు అమ్మవారి ఆరాధన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఐశ్వర్యాన్ని ప్రసాదించే పుష్ప అర్చన అమ్మవారికి చాలా ప్రీతిపాత్రం. నవరాత్రి నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. దేవి వసంత నవరాత్రులు వైభవంగా దేవాలయాలలో చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవాలయాలకు వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని మీ అభిష్టాలను చెప్పండి అమ్మవారికి. ముత్తైదువులు సౌభాగ్యం కోసం, సంతానం కల లేనివారు సంతానం కోసం, పిల్లలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సంతోషంగా జీవించాలని ప్రతి తల్లి అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. ఈ వసంత నవరాత్రులు ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకోండి. అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని ఆశిస్తున్నాను.
అందరికీ సకల శుభాలు కలగాలి. ఆదరించండి. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఆ దేవి మాత అనుగ్రహం కలగాలి. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అందరి దేవతల అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలి.